హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతి గురువారం కూడా మన ఛానల్లో ఒక అవధూత గురించి, ఒక గొప్ప మహనీయుల గురించి మనము చెప్పుకుంటూ ఉంటాం కదా. ఈరోజు మనం చెప్పుకోబోతున్న అవధూత పేరు హేమారెడ్డి మల్లమ్మ గారు. ఈ హేమారెడ్డి మల్లమ్మ గారి దేవాలయం ఎక్కడో లేదండి, శ్రీశైల క్షేత్రానికి దగ్గరలోనే ఉంది. శ్రీశైల క్షేత్రం అంటే మనకి గుర్తు వచ్చేది ఆ శ్రీశైల మల్లికార్జున స్వామి, భ్రమరాంబికా మాత, ఇష్టకామేశ్వరి మాత. ఇవే కాకుండా శ్రీశైల క్షేత్రానికి దగ్గరలో హేమారెడ్డి మల్లమ్మ దేవాలయం, అంటే mallamma kanniru ఆలయం అంటారండి దీన్ని. ఇంకా సున్నిపెంటలో శ్రీశైల క్షేత్రానికి ఒక కొన్ని కిలోమీటర్ల దూరంలో సున్నిపెంట అనే గ్రామంలో శ్రీ పూర్ణానంద స్వామి స్వామివారు కూడా ఒక గొప్ప అవధూత అండి. స్వామివారి ఆశ్రమం కూడా సున్నిపెంటలో ఉంది. ఈ ఇద్దరి అవధూతల గురించి మనము చెప్పుకుందాం. మొట్టమొదటగా నేను హేమారెడ్డి మల్లమ్మ గారి గురించి చెప్తున్నాను. హేమారెడ్డి మల్లమ్మ గారి దేవాలయం శ్రీశైల ప్రధాన దేవాలయానికి పశ్చిమాన రెండు కిలోమీటర్లు, కేవలం రెండే రెండు కిలోమీటర్ల దూరంలో ఉందండి. మన ప్రధాన ఆలయం ఉంటుంది కదా, దానికి. ఇక్కడ రెండు సహజ రాతి నిర్మాణాల మధ్య ఒక చిన్న నీటి ప్రవాహం ఉంటుంది. ఈ ప్రవాహాన్ని mallamma kanniru అని పిలుస్తారు. అంటే మల్లమ్మ యొక్క సంతోషకరమైన కన్నీళ్ళు అనమాట. ఆ మల్లమ్మ తల్లి మల్లికార్జున స్వామి భక్తురాలు. అయితే ఆ మల్లికార్జున స్వామి వారిని చూసి ఆమె భక్తి పారవస్యంలో కన్నీళ్లు అనేవి కారాయంట. ఆ కన్నీళ్లు అనేవి ఇప్పటికీ అక్కడ ఉన్నవి, ఇప్పటికీ అక్కడ ప్రవహిస్తూనే ఉన్నవి అని చెబుతూ ఉంటారు. ఇక్కడ ఆమెకు ప్రతిరోజు కూడా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ మల్లమ్మ కథ అనేది పద్నాలుగో శతాబ్దానికి చెందింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నో పుణ్యక్షేత్రాలు, ఆలయాలు ఉన్నాయి. అవన్నీ కూడా వేటికి వాటికి ఒక ప్రత్యేకమనే చెప్పుకోవాలి. అయితే అందులో శ్రీశైలంలో ఉన్న వేమారెడ్డి మల్లమ్మ మందిరానికి కూడా ప్రత్యేకత ఉంది. అయితే ఇక్కడ అమ్మవారికి నిత్యం కన్నీరు కారుతూనే ఉంటుందట. ఆ కథ ఏమిటో మనము తెలుసుకుందాము.
ఈ గుడి అత్యంత పెద్ద స్తంభాలతో నిర్మించారు. గుడి లోపల హేమారెడ్డి మల్లమ్మ విగ్రహం పక్కన ఇప్పటికీ కూడా నీరు అనేది కారుతూ ఉంటుంది. ఈ ప్రవాహాన్ని mallamma kanniru అంటారు. మల్లమ్మ మల్లికార్జున స్వామి భక్తురాలు. ఇక్కడ హేమారెడ్డి మల్లమ్మకు గుడి ఉంది. ఆమెకు ప్రతిరోజు కూడా ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉన్నారని చెప్పుకున్నాం కదండి. అయితే ఈ మల్లమ్మ ఊరు శివపురం. ఆ ఊరికి మరో పేరు రామాపురం పిలువబడుతుంది. శ్రీశైల సమీపంలో గ్రామము మల్లమ్మది. శ్రీశైల మల్లికార్జున స్వామి అనుగ్రహంతో మల్లమ్మ తల్లిదండ్రులకు జన్మించింది. చిన్నతనం నుంచే శ్రీశైల మల్లికార్జున స్వామికి ఆమె గొప్ప భక్తురాలు. తమ తల్లిదండ్రులు కూడా ఆ మల్లికార్జున స్వామి భక్తులు కావడంతో ఆవిడ కూడా ప్రతి క్షణము శివ శివ అని నామస్మరణ చేస్తూ ఇంట్లో పనులు చేస్తూ ఉన్నప్పుడు కూడా ఆ నామస్మరణ చేస్తూనే ఉండేది. అయితే మల్లమ్మ పెళ్ళీడుకు వచ్చింది. పెళ్ళీడుకు వచ్చినప్పుడు సిద్ధాపురంలో హేమారెడ్డి అనే ఒక వ్యక్తి కొడుకుకి ఓ రామారెడ్డి ఆయనకు ఇచ్చి మల్లమ్మను పెళ్లి చేశారు. అయితే మల్లమ్మ అత్తవారింటికి వెళ్ళింది. అత్తతో తోడికోడళ్లతో బాగా ఇబ్బంది పడ్డారు మల్లమ్మ గారు. వారిద్దరూ కూడా ఆవిడని ఎప్పుడూ ఇబ్బంది పెడుతూ ఉండేవారు. అప్పుడప్పుడు వచ్చే ఆడపడుచు కూడా చాలా ఇబ్బంది పెట్టేది. అత్తా తోడికోడళ్ళు మల్లమ్మ పైన తన భర్తకు చాడీలు చెబుతూ ఉండేవారు. మొదటిలో నమ్మేవారు కాదు. తరువాత మల్లమ్మ పైన ఆయన కూడా చెడు అభిప్రాయాన్ని పెంచుకున్నాడు. ఒకసారి జంగమ్మ దేవర్లు వచ్చి మల్లమ్మను భిక్షమడగగా ఆమె చాట నిండా కూడా బియ్యాన్ని తీసుకుని వారికి ఇవ్వబోతుండగా వారి అత్త ఆ చాటను విసిరి కొట్టింది. ఇంకా శ్రీశైల ఆలయ మరమ్మతులకు కొంతమంది వచ్చి మల్లమ్మ గారిని అడిగారనమాట. అంటే వారి ఇంటికి కూడా వచ్చారు చందాల కోసం. అప్పుడు మల్లమ్మ తన ఒంటి మీద నగలన్నీ కూడా తీసి ఇచ్చింది. అది చూసిన అత్తకు చాలా కోపం వచ్చింది వాళ్ళ అత్తగారికి. అది చూసి మల్లమ్మ గారిని బాగా ఇబ్బంది పెట్టింది. ఇక ఏరువాక పున్నమికి ఎద్దులను కట్టి కొత్త కోడలు కదా అని మల్లమ్మను ఎదురు రమ్మన్నారు. మల్లమ్మ గారు ఎదురు వచ్చారు. ఆ రోజు సాయంత్రమే ఆ ఎద్దులు పిడుగుపడి చనిపోయాయి.
దానికి కారణం కూడా మల్లమ్మేనని వారి అత్తగారు మల్లమ్మ మీద చెడు అభిప్రాయాన్ని కలిగించారు. అయితే ఇలా ఉండగా ఒకసారి మల్లమ్మ గారు శివాలయానికి వెళ్ళి వస్తూ ఉండగా ఆమెపై కన్ను వేసిన ఒక వ్యక్తి ఆమె చెయ్యి పట్టుకున్నారట. అది చూసిన అమ్మలక్కలు వారి అత్తకు ఫిర్యాదు చేయగా ఆమె భర్త ఆమెను పశువుల పాకలో ఉంచాడు. అప్పటి నుంచి కూడా అయినా కూడా మల్లమ్మ ప్రతి మాస శివరాత్రికి, ప్రతి మాసానికి వచ్చే మాస శివరాత్రి ఉంటుంది కదా, ఆ మాస శివరాత్రికి ఉపవాసం ఉంటూ తన దగ్గర ఉన్న రుబ్బు రోలునే ఆ శివుడిగా భావించి పూజ చేసేదట. ఇలా చేస్తూ ఉంటే అందరూ ఆవిడని పిచ్చి పట్టిందని అనుకునేవారు. అయితే ఒకసారి ఇంట్లో వెండి సామాను పోయి మల్లమ్మే తీసిందని ఇంటి నుండి వెళ్ళగొట్టారు. ఆమె శ్రీశైలానికి చేరుకుంది. శ్రీశైలంలో ఒక ప్రాంతంలో కూర్చొని నిరంతరం శివ ధ్యానం చేస్తూ ఉండేది. అది చూసిన వారు ఈమె సామాన్య వ్యక్తి కాదని, పరమ పవిత్రురాలు అయిన గొప్ప భక్తురాలని ఆమెను అక్కడి వాళ్ళంతా కూడా పరమ పూజ్యంగా చూసుకోవడం మొదలుపెట్టారు. అయితే మల్లమ్మ చెయ్యి పట్టుకున్న వ్యక్తికి చేయి పడిపోయిందట. తన తప్పు తెలుసుకొని అతను వెళ్ళి తన భర్తకు చెప్పాడు, మల్లమ్మ తప్పు ఏమీ లేదు అని చెప్పేసి. అలా చెప్పినప్పుడు ఇక మల్లమ్మ భర్త తన తప్పు తెలుసుకున్నాడు. అంతేకాదండి, వెండి నగలు పోయాయి అనుకున్నాం కదా, ఆ వెండి నగలు కూడా ఓరామారెడ్డి తమ్ముడు అంటే మల్లమ్మ భర్త తమ్ముడే తీశాడు అని మల్లమ్మ భర్తకు తెలుస్తుంది. ఇక తన తప్పులన్నీ కూడా తెలుసుకొని తన తండ్రి అయిన హేమారెడ్డితో కలిసి శ్రీశైలం చేరుకుంటాడు. శ్రీశైలం చేరుకొని మల్లమ్మను తన దగ్గరకు వచ్చి రమ్మని, ఇంటికి రమ్మని ప్రాధేయపడతారు. అప్పుడు మల్లమ్మ ఇక తనకు ఎలాంటి బంధాలు లేవని, ఆ శివుడే తనకు అన్ని సర్వస్వమని చెప్పి వాళ్లను ఇంటికి పంపివేస్తారు. ఇలా ఆమె నిరంతరం కూడా శివనామస్మరణ చేస్తూ శివుడే సర్వస్వంగా భావించి ఆమె చివరి కాలం వరకు అక్కడే ధ్యానం చేస్తూ గడిపింది. అలా నిరంతరం శివ ధ్యానం చేయడం వల్ల ఆ శివుడు ప్రత్యక్షమై శివుడిని చూసి ఆమె వెంట ఆనంద బాష్పాలతోటి కన్నీరు జాలువారాయంట. అందుకనే ఇప్పుడు ఆ ప్రదేశాన్ని mallamma kanniru అంటారు.
మల్లమ్మ అక్కడ గోశాలలు నిర్వహించి శ్రీశైల మల్లికార్జున స్వామికి అక్కడ ఉన్న గోశాలలో ఆవు పాలతోటి స్వామివారికి పూజలు నిర్వహించేది. చుట్టుపక్కల ఉన్న ప్రజలకు ఆవు పాలు, అదేవిధంగా పెరుగు, మజ్జిగ వంటివి ప్రతి ఒక్కరికి కూడా దానం చేసేది. అక్కడ ఉన్నటువంటి గోశాలలో ఆవు పేడతోటి విభూతి తయారు చేసి శ్రీశైల మల్లికార్జున స్వామికి ఆ విభూతిని సమర్పించేది. అక్కడికి వచ్చినటువంటి భక్తులకు లేదనకుండా భోజనం వడ్డించేది. ప్రతి ఒక్కరికి శివతత్వాన్ని బోధించడం ప్రారంభించింది మల్లమ్మ. జీవితమంతా కూడా ఆమె అక్కడే గడిపారు. ఈమె సేవలు గుర్తించిన పలువురు గ్రామస్తులు ఆమె మరణానంతరం శ్రీ హేమారెడ్డి మల్లమ్మకు దేవాలయాన్ని నిర్ణయించారు. ఈ దేవాలయం ఆరు గంటల నుండి సాయంత్రం ఏడున్నర వరకు తెరుచుకొని ఉంటుంది. చుట్టుపక్కల ప్రజలు ఇక్కడికి వస్తూ మల్లమ్మకు పూజలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పెళ్లి కాని వారు లేదా పెళ్లి అవడం లేదని బాధపడేవారు తప్పక ఇక్కడకు వచ్చి మల్లమ్మను దర్శించుకుంటే వారి కోరిక నెరవేరుతుందని నమ్ముతారు. అయితే ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఎన్ని కష్టాలు వచ్చినా ఎవరైతే భగవంతుణ్ణి నిష్కల్మషంగా ధ్యానిస్తారో వాళ్లే చరిత్రలో గొప్ప స్థానాన్ని పొందుతారని హేమారెడ్డి మల్లమ్మ గారు నిరూపించారు. కాబట్టి మీరెప్పుడైనా సరే srisailam వెళ్ళినప్పుడు ఆమె తపస్సు చేసిన ప్రాంతాన్ని, ఈ దేవాలయాన్ని దర్శించుకోండి. ఇది కేవలం దేవాలయం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది కాబట్టి ఖచ్చితంగా అంత గొప్ప క్షేత్రాన్ని దర్శించుకోండి. కనీసం అక్కడ మనం ఒక ఐదు నిమిషాలైనా ధ్యానంలో కూర్చుంటే మన కోరికలనేవి ఖచ్చితంగా నెరవేరుతాయట. అదేవిధంగా మన ధ్యాన సాధన కూడా, అదేవిధంగా మన సంకల్ప శక్తి కూడా వృద్ధి అవుతుందని భక్తుల విశ్వాసం. ఇంతటి మహనీయురాలు గురించి ఈరోజు మనమందరం కూడా తెలుసుకున్నందుకు మనమందరం కూడా ఎంతో ధన్యులమనే చెప్పుకోవాలి. శ్రీ హేమారెడ్డి మల్లమ్మ గారి ఆశీర్వాదాలు మనందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ జై గురుదేవదత్త.